అటెన్షన్ స్టాండ్ ఈజ్. ఆడ ఆడ. త్వరగా రావాలి, త్వరగా రావాలా. మన ఎంఈఓ వన్ ఆంజనేయ సార్ గారిని త్రీ క్లాప్స్. పీడి గారు అయినటువంటి మార్తజ్మ సార్ గారిని కూడా వేదిక ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వ్యాయామ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యా సరస్వతీ నమస్తుభ్యం.
మరి ఎమ్మిగనూరు నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి అస్లాం గారికి, అదేవిధంగా ఎమ్మిగనూరు మండల కోఆర్డినేటర్ అయినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులకు, వ్యాయామ ఉపాధ్యాయులకు అందరికీ కూడా ఈరోజు దాదాపు కంటే ఇక్కడ ఏడు క్రీడాంశాల్లో మండల స్థాయి టోర్నమెంట్ కమ్ సెలక్షన్స్ అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ ఈ యొక్క టోర్నమెంట్ కమ్ సెలక్షన్స్లో మీరు చాలా చక్కగా ఆడి మీ యొక్క ప్రతిభను కనపరిచి మీరు కాన్స్టిట్యూషన్ లెవెల్కు సెలెక్ట్ అయితే అక్కడి నుండి మళ్ళీ డిస్టిక్, డిస్టిక్ నుండి స్టేట్కి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క టోర్నమెంట్ కమ్ సెలక్షన్స్లో మీ యొక్క చక్కటి ప్రతిభని చూయించి మండల స్థాయి.
ఎంతటి పెద్దటి క్రీడాకారుడైనా కూడా తన క్రీడా జీవితాన్ని పాఠశాల నుంచే ప్రారంభం చేస్తారు. మేము కూడా మీలాగే ఒకప్పుడు ఇలాగే ఇక్కడనే కూర్చొని ఎండలో కూర్చొని ఈ ప్రసంగాలు విని గేమ్లు ఆడి ఈ స్థానానికి వచ్చినాము. చదువుతో పాటు క్రీడలో కూడా రాణించి మీ బంగారు భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవాల్సిందిగా నేను సభాముఖ.
నుంచి తాలూకా స్థాయి ఉంటుంది సెకండ్ స్టెప్, తర్వాత డిస్టిక్ ఉంటుంది, తర్వాత నేషనల్స్ ఉంటుంది, స్టేట్ ఉంటుంది, తర్వాత నేషనల్స్. ఈ నేషనల్స్ ఉంటాయి కాబట్టి మన స్కూల్ నుంచి లాస్ట్ ఇయర్ ఈ మన నియోజకవర్గం నుంచి దాదాపుగా ఆరు మంది నేషనల్స్ అన్నారు, ఆరు మంది. అర్థమైందా? కాబట్టి ఈ బ్యాచ్ మన మండలం నుంచి మరి కూడా మీరు నేషనల్స్ ఆడాలి.
అంతా అండర్ ఫోర్టీన్ అండ్ అండర్ సెవెంటీన్లో ఈ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారు నిర్వహించే ఈ గేమ్స్లో పాల్గొనడానికి వచ్చేసినటువంటి happy to be with you and being invited by our beloved SGF members.
నేను ఈ కాలేజీలోనే చదువుకున్నా. ఇదే కాలేజీలోనే నేను చదువుకున్నాను. ఎనభై రెండు ఎనభై మూడు ఎనభై మూడు ఎనభై నాలుగు ఎనభై నాలుగు ఎనభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఆరు వరకు చదువుకున్నా ఇదే కాలేజీలోనే. మరి నేను చదువుకున్న కాలేజీలో నేను ఒక గెస్ట్గా ఇక్కడికి పిలిపించబడ్డానంటే that has been given by God. మీరు ఇప్పుడు గేమ్స్లో రాణించారని మిమ్మల్ని అందరినీ పిలిపించారు కదా, మీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇక్కడ దాకా వచ్చారు మీరు. ఇదే గేమ్స్లో మీరు ఇంకా ముందు ముందుకు, అంటే ఇప్పుడు ఇది మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయికి మీరందరూ లేదా జాతీయ స్థాయికి కూడా కొంతమంది ఎన్నుకోబడతారు. ఎవరు ఎన్నుకోబడతారు? ఎవరైతే కాన్సన్ట్రేషన్ పెట్టి అందులో మీరు అనుకున్న గేమ్లో తర్ఫీదు చేసుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తారో వారు మాత్రమే వెళ్తారు. అందరికీ ఫస్ట్ క్లాస్ రాదు కదా, ఎవరు బాగా చదివితే వాళ్ళకి ఫస్ట్ క్లాస్ వస్తుంది. So hard work yields melodious fruits అంటారు. Hard work yields melodious fruits అంటే
మనం చేస్తూ ఉంటున్నాం. సారు వాళ్ళు, మేడం వాళ్ళు వాలీబాల్.
కబడ్డీ వాళ్ళు.
Kota versus Nalanda.
ఈరోజు పన్నెండు పదమూడు తారీఖుల్లో హెచ్ఎఫ్ స్కూల్ ఫెడరేషన్ తరపున kabaddi kho kho volleyball shuttle badminton chess తర్వాత అథ్లెటిక్స్ వీటన్నిటి మీద నిర్వహించడం జరుగుతుంది. మొత్తానికి క్రీడాకారులు సుమారుగా వెయ్యి మంది పిల్లల వరకు పాల్గొంటున్నారు ఈ గేమ్స్లో గేమ్స్లో అథ్లెటిక్స్లో రెండు రోజులు గేమ్స్ ఉంటాయి. పన్నెండు పదమూడు తారీఖుల్లో గేమ్స్ ఉంటాయి. పదిహేడో తారీఖు అథ్లెటిక్స్ ఉంటుంది కనుక.